హాయ్, ఈరోజు మా ఇంట్లో కట్టెపరుగుల పులుసు. ఒకసారి చెప్తున్నాను ఇంగ్రీడియంట్స్ చూడండి కావాల్సినవి. మొన్న తీసుకునే పొట్టు కట్టెపరుగులండి, ఇవేమో కొంచెం పెద్ద సైజు కట్టెపరుగులు చూసారా. ఈ కట్టెపరుగుల్ని బెండకాయ వేసండి పులుసు పెడతాను ఈరోజు. కావాల్సినవి చూసారా, కట్టెపరుగులు, బెండకాయలు, అల్లం వెల్లుల్లి ముద్ద, రోట్లో దంచుకున్నానండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉల్లిపాయ అదిగోండి, ఇది చింతపండు గుజ్జు. ఓకేనండి, ఒకసారి చూడండి, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ఓకే, చేపలని ఉప్పు పసుపు కారం వేసండి, వీటిని మ్యాగ్నేట్ చేసుకుందాం. ఓకేనండి, అందుకే డైరెక్ట్గా వేస్తే విరిగిపోతాయి. ఇలా మ్యాగ్నేట్ చేసుకుని వేసుకొని కొంచెంసేపు జస్ట్ ఉంచుకొని అప్పుడు చింతపండు గుజ్జు పోసుకుందాం. ఓకే అండి, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాగింది, ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయ ముద్ద వేసుకుందాము, కుమ్మి పెట్టుకున్న ముద్ద. వేగించుకుందామండి. ఇందులోనే బెండకాయలు కూడా వేసేసుకుందామండి. వేగనిద్దాం బాగానే. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు కూడా వేస్తానండి, ఉప్పు. ఓకే అండి, మూత పెట్టుకుందాం. ఇప్పుడు వేగుతున్నాయి కదండి, ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందామండి. మళ్ళీ వీటిని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే దంచుకుంటానండి, రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందులోనే వేసేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. మరలా మూత పెట్టుకుందాం. తీసి చూద్దామండి ఎలా వేగినాయో. బాగా వేగినాయి కదా. కుండలో కూర బాగుంటుందండి ఎలాగైనా, పాతకాలంలో అందుకని ఇందులోనే చేసుకునేవారు. ఇట్లా సట్టీలు అనేవారండి, మట్టి సట్టీలు అనేవారంటండి. ఇందాక ఒక వదిన వచ్చింది, తెలుసున్న వదిన, ఆమె అన్నారండి. ఓకే, ఇందులో చేపలు వేసేసుకుందాం. ఇలా వేసుకుందామండి.
మిగిలిన కారము, ఉప్పు, పసుపు ఇందులో వేసేద్దాం. కుదుపుకుందామండి. కుదిపినా కూడా ఎక్కువ విరిగిపోవచ్చు, జాగ్రత్తగా కుదుపుకుందాం. ఓకే, ఇంకొక స్పూన్ కారం వేద్దామండి, తక్కువ అనిపించింది నాకు, ఇంకొక స్పూను. ఓకే, మగ్గనిచ్చుకుందామండి. మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దామండి ఎలా అయినాయో. ఓకే అండి, బాగానే ఉన్నాయి, చెదిరిపోలేదు, బాగానే ఉన్నాయండి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు గుజ్జు వేసేసుకోవచ్చు. ఓకేనండి, వేసేస్తున్నానండి. ఒకసారి కుదుపుకుందామండి. కొంచెం వాటర్ పోసుకుందాం. చూసారా, బాగుంది, చూడడానికి టెంప్టింగ్గా ఉంది కదండి. ఓకే, మూత పెట్టేసుకుందాం. ఫ్రెష్గానండి జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ మిక్సీ కట్టుకుందామండి. అండి ఎలా ఉడికిందో, బాగా ఉడికింది కదా. మాది పాత చింతపండు అండి, ఫ్రిడ్జ్లోంచి తీసుకుంటాను. ఒక 2 నెలలు అయితే మళ్ళీ నలుపు అయిపోద్ది కదా, సో దానివల్ల కొంచెం కలర్ ఎలా ఉంది, అంతేగాని ఏం కాదు, భయపడకండి. బాగా ఉడికింది కదా, బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులోనే ఇందాక దంచి పెట్టుకున్న అల్లం పేస్టు, ఇందాక మీకు చూపించాను కదా, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ పౌడరు, ఇది కూడా దంచి పెట్టుకున్నానండి. అలా ఒకసారి కలుపుకుందాం.
ఓకే, మళ్ళీ మూత పెట్టుకుందామండి. అండి ఒకసారి మూత తీసి చూద్దాం. బాగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులోనే కాస్త కొత్తిమీర, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ ఒక్కసారి ఒక్క 2 మినిట్స్ ఉడికించుకుందాం, మూత పెట్టుకుందాం అండి. మూత తీసి ఎలా ఉడికిందండి, బాగుందా? మీరు కూడా ట్రై చేయండి. మాది గోదావరి జిల్లా కాబట్టి మాకు గోదావరి కట్టి పరుగులు అవన్నీ దొరుకుతూ ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్నవి తింటే హెల్త్కి కూడా మంచిది కదా. పెద్ద చేపల కంటే చిన్న చేపలు హెల్త్కి చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మీరు కూడా దొరికితే కనుక ట్రై చేయండి. దొరుకుతాయి, కంపల్సరీగా దొరుకుతాయి, దొరకకుండా ఉండవు, దొరుకుతాయి. మాకు ఫ్రెష్గా దొరుకుతాయి. ఓకే, చూసారు కదా నా ఈ రెసిపీని ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు షేర్ చేయండి, ఎందుకంటే మీరు షేర్ చేస్తే ప్రతి ఒక్కరికి నా ఈ వంట బయటకు వెళ్తుంది కదండి. షేర్ చేస్తే అందరికీ తెలుస్తుంది, అందుకోసం షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి.